తర్వాత నెలలో సావిత్రి వచ్చింది చెల్లెల్ని పరామర్శించడానికి. పిల్లల అల్లరితో ఏడుపులతో ఇల్లంతా గందరగోళంగా ఉంది. అందులో బాగా నడకొచ్చి అటు ఇటు తిరుగుతూ అల్లరి చేయగలిగిన వాళ్ళు ముగ్గురు. ఆ ముగ్గురికి ఇందిర ఆఖరి తమ్ముడు గోపి లీడర్. వాళ్ళకి కొత్త కొత్త ఆటలు అల్లరి నేర్పుతూ కాసేపు వాళ్ళని ఏడిపిస్తూ కాసేపు నవ్విస్తూ సెలవులు కాలక్షేపం చేస్తున్నాడు వాడు. జ్ఞానం వచ్చిన నువ్వు కూడా పసివాళ్లతో సమంగా ఏంట్రా ఈ అల్లరి అని ఎంతమంది చెప్పినా వాడు లక్ష్య పెట్టకుండా తలెగరేసి వెళ్ళిపోయేవాడు. ఓ ఉదయం ఈ కుర్రమేళాన్ని వెంటేసుకుని పశువులశాల దగ్గరికి చేరాడు గోపి. వాడు సరదాగా ఆవుదూడకి గడ్డి పరకలు అందిస్తుంటే చూసి కృష్ణుడు గిరి కూడా మొదలుపెట్టారు. నవ్వుతూ సరదాగా ప్రారంభించిన పనే కొద్ది క్షణాల్లో పోట్లాట్లోకి దిగింది. ఇద్దరూ ఒకరినొకరు కొట్టుకున్నారు. జుట్టు జుట్టు పట్టుకుని లాక్కున్నారు. వాళ్ల పోట్లాట్లో తనకి అందకుండా దూరం దూరంగా పోతున్న గడ్డి పరకల్ని ఆత్రంగా మెడ ముందుకు చాచి చటుక్కున అందుకుంది ఆ లేగదూడ. అవి గిరి చేతులవి. కృష్ణుడు రోషంతో తన చేతిలోని గడ్డి కింద పారేసి, చి వెదవదూడ, ఏం బాగుండలేదు. మా ఊళ్ళో బోలెడు బుల్లిదూడలున్నాయి. మా నాన్నగారు వాటి మెడలో మువ్వలు కట్టారు. ఇప్పుడు మేం వెళ్ళేసరికి మా నాన్నగారు ఇంకో పెద్ద ఆవును కొంటారు అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. అమాయకంగా వాడి మొహం వంకే చూస్తూ రెండు చేతులు మిలేసి నడుం మీద పెట్టుకుని ఆసక్తిగా వాడు చెబుతోంది వింటున్న గిరి వాడు చెబుతోంది పూర్తి కాగానే మా నాన్నగారు కొంటారు ఇంకా పెద్ద ఆవుని అనేశాడు చటుక్కున. నీకు నాన్నగారు లేరురా పిచ్చి పుల్లయ్యా, ఉన్నప్పుడు మాత్రం ఆవులు గేదెలు ఉన్నాయేమిట్రా మీకు? చిన్నగా నవ్వుతూ ముద్దుగా వాణ్ణి రెండు చేతుల్లోకి తీసుకుని అన్నాడు అప్పుడే వచ్చిన చంద్రం. కిటికీలోంచి అదంతా చూస్తూ పిల్లల మాటలు వింటూ నిలబడిన ఇందిర హృదయం కలుక్కుమంది. ఇదేం ముద్దు, ఇదేం హాస్యం? చిన్నపిల్లలు ఏదో సరదాగా అనుకుంటున్న దాంట్లో తను కల్పించుకోవడం ఎందుకు? వాడికున్నవి వీడికి లేవు అని చెప్పడంలో వాడి ముందు వీడిని చులకన చేయడమేగా. అభమో శుభమో తెలియని పసివాళ్ల మనసుల్లో కూడా ఈ భేదాలు సృష్టించడం తప్పు కాదా? ఖిన్నవదనంతో ఎటో చూస్తూ కిటికీ ఊచలని చేత్తో పట్టుకుని నిలబడిపోయింది చాలాసేపు. తను భయపడినంత లోతుగా వాళ్ళు ఆలోచించలేదు. కృష్ణుడు, గిరి అందరూ జరిగిందంతా మరిచిపోయి కాసేపటికి మళ్ళీ కలిసి ఆడుకోవడం మొదలుపెట్టారు. ఇందిర చాలా రోజుల నుంచి ఎదురుచూస్తున్న శుభవార్త ఓ మధ్యాహ్నం అందింది. గర్ల్స్ స్కూల్లో వేకెన్సీ ఏర్పడే మాట నిజమేనని, దానికి ఇందిరని అపాయింట్ చేయాల్సిందిగా తను చెప్పానని, సాయంకాలం హెడ్ మిస్ట్రెస్ని కలుసుకుని వివరాలన్నీ తెలుసుకుని అప్లై చేయమని అన్ని విషయాలు రాసి చీటీ పంపించారు పూర్ణయ్య గారు. ఆవేళే ఉద్యోగం దొరికినంత సంబరపడిపోతూ తర్వాతొచ్చి మాస్టార్ని కలుస్తానని చెప్పు అని చీటీ తెచ్చిన కుర్రాణ్ణి పంపించేసింది. సంగతి ఏమై ఉంటుందో సగం సగం గ్రహించుకుని అయినా సందేహ నివృత్తి కోసం నీ ఉద్యోగం విషయమేనా అని అడిగింది కామేశ్వరమ్మ. అవును అంది ఇందిర. ఆ వాళ్ళ తర్వాత మళ్ళీ ఆ సంగతి ఎత్తకపోయేసరికి నీ ఉద్దేశం మార్చుకున్నావేమో అనుకున్నాను. చూడు, నీకు గట్టిగా చెయ్యాలనుంటే కొన్నాళ్ళు పోయాక చూసుకోవచ్చు. అతను పోయి ఏడాదైనా కాకుండా నువ్వు ఇలా వీధిలో తిరగడం నలుగురు చూస్తే బాగుంటుందా? నా మాట విను అంది ఆవిడ బ్రతిమలాడుతున్న ధోరణిలో.
ఇందిర ఏం సమాధానం చెప్పలేదు. ఏవేవో భావాలు హృదయాన్ని ఆర్ద్రం చేయగా ఉద్వేగాన్ని అణుచుకోవడానికి దూరంగా ఎటో చూస్తూ కూర్చుంది. కొంచెంసేపు తర్వాత లేచి గదిలోకి వెళ్ళిపోయింది. కాస్త గట్టిగా చెప్పమ్మా, ఏంటిది? మన ఇంటా వంట లేని బుద్ధి పుట్టింది. ఇది ఉద్యోగం చేయడమే నిజమై అది మా అత్తవారి దాకా వెళ్ళిందంటే ఇంకా మనం వాళ్ళకి ఎంత లోకువైపోతామో, ఎప్పటిదాకా ఉన్న గౌరవ మర్యాద అన్నీ మంటగలిసిపోతాయి అంటున్న సావిత్రి మాటలు వినిపించి, కడుపు నిండిన పరిస్థితి కనిది. సంపాదించి పెట్టే మామగారు, భర్త, ఆదరంగా చూసుకునే అత్త, ఆడబిడ్డలు ఉండి హాయిగా రాణివాసం అనుభవిస్తున్నట్లయితే నేను నీలాగే మాట్లాడేదాన్నేమో. పిల్లలకి నువ్వున్నావు అంటూ వాళ్ళ బాధ్యత నా మీద పెట్టి వెళ్ళిపోయారు వారు. ఆ బాధ్యత నెరవేర్చుకోవడానికి నేను ఎన్ని కష్ట నిష్ఠూరాలైనా సహిస్తాను. అయినా నేను చేస్తున్న దాంట్లో అంత పరువు తక్కువ ఏమీ లేదు అనాలనిపించినా అతి కష్టం మీద నిగ్రహించుకుంది. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన వైకుంఠానికి, సూర్యానికి ఆ వార్త అందజేసి తన బాధ్యత వదులుచుకుంది కామేశ్వరమ్మ. ఇస్త్రీ చీర కట్టుకుని బయటకు వెళ్ళడానికి తయారై గదిలోంచి చివతలకొస్తున్న ఇందిరను చూసి, ఏంటి పట్టుదల? నీకు నీ పిల్లలకి మేం తిండి పెట్టలేమన్నామా? నీకేం తక్కువ చేశామని కక్ష కట్టినట్లు ఇలా మా పరువు తీసేయాలని చూస్తున్నావు? కాస్త గట్టిగానే అడిగాడు సూర్యం. ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని అనుకుంటూనే ఉన్నా క్షణం నోట మాటరాక నిలబడిపోయింది. తర్వాత మెల్లగా, మీరు తిండి పెట్టలేనడం, నేను కక్ష కట్టడం అదేం లేదు. కానీ ఒక్క సంగతి చెప్పు, ఇలా ఇంట్లో కూర్చుంటే కాలక్షేపం ఎలా అవుతుంది అంది. కాలక్షేపం కోసం మరో దగ్గర ఊడిగం చేస్తావా? లేచి ఇంట్లో నాలుగు పనులు చేసుకుంటూ ఉంటే కాలక్షేపం అదే అవుతుంది. అమ్మ వదిన ఉండడం లేదు అన్నాడు సూర్యం చికాగ్గా. కేవలం కాలక్షేపం కోసం కూడా కాదులే, ఏం చెప్పాలో తెలియక నసిగేసింది ఇందిర. డబ్బు కోసమనే కదూ నీ ఉద్దేశం? మొన్న ఆ ఊరి హెడ్ మాస్టర్ రాసిన ఉత్తరం సంగతి చెప్పాను కదా. మీ అందరి మీద ఉండే అభిమానం వల్ల ఆయన ఎంతో శ్రద్ధ తీసుకుని సారథి ప్రావిడెంట్ ఫండ్ త్వరగా వచ్చేలా చూస్తానన్నాడు. పై నెలలో బహుశా అది రావచ్చు. అప్పటికి అతని ఇన్సూరెన్స్ డబ్బు కూడా అందుతుందేమో. అది ఇది కలిపి నాలుగు వేలు దాకా రావచ్చు అన్నారు వైకుంఠం. నాలుగు వేలు ముందున్న జీవితంతో పోల్చి చూస్తే నాలుగు వేల రూపాయల విలువెంత? అవి మార్చి ఖర్చు చేయడం ఆరంభిస్తే ఎన్నాళ్ళొస్తాయి? అయినా నేను ఆ డబ్బుని అలా చిల్లర చిల్లరగా ఖర్చు చేయదలుచుకోలేదు. బ్యాంకులో వేసి పిల్లలు పెద్దవాళ్ళయ్యాక మీ నాన్నగారిచ్చిపోయిన ఆస్తి అని చెప్పి వాళ్ళిద్దరికీ చెరిసగం ఇవ్వాలనుకుంటున్నాను. గొంతుకేదో అడ్డం పడినట్లయి చటుకున మాట్లాడడం ఆపేసి తల వంచుకుంది ఇందిర. అలాగే పోనీ, అది ఖర్చు చేయొద్దులే, ఎలాగో తంటాలు పడతాం, అంతేకాని మేం బ్రతికుండగానే. తల్లి మాటలకి మధ్యలోనే అడ్డొస్తూ, ఇందులో ఉన్న తప్పేంటో నాకు అర్థం కావడం లేదు. అయినా మీరు మాత్రం మరో సంసారాన్ని ఎన్నాళ్ళు పోషిస్తారు అంది ఇందిర.
నువ్వు పరాయిదానివైపోయావని భావించుకుంటున్నావేమో కానీ మేమెప్పుడు అలా అనుకోలేదు. నువ్వు నీ పిల్లలు నాకు బరువు కాదు. ఒక్క పదేళ్లు కళ్ళు మూసుకుంటే పిల్లవాడు చేతికి అందుతాడు. ఏదో ఒక ఉద్యోగంలో చేరి నిన్ను చెల్లిని పోషించుకోగలడు. అందాక మాతో పాటే ఉందురుగాని ఇంకా నువ్వు ఆలోచన మానుకో అన్నారు వైకుంఠం, ఇందిర ఒప్పుకుంటుందనే ఆశ లేకపోయినా. పదేళ్లు గడవడం మాటలా? మొన్నటికి మొన్న పాల డబ్బా కోసం ఎంత ఇబ్బంది అయింది. నెలాఖరు రోజులు ఇంట్లో ఎవరి దగ్గర కూడా డబ్బు లేకపోయింది. షాపతను అరువివ్వనన్నాడు. చేసేది లేక ఆవు పాలు పడితే అలవాటు లేక ఆవు పడక ఎంత ఇదైంది. అయితే అలాంటి ఇబ్బందులు ఇంకెవరింట్లోనూ రాని రావా? మేం కావాలని ఇదంతా చేశామంటావా? సూర్యం మధ్యలోనే కల్పించుకున్నాడు విసుగ్గా. అలా అనడం లేదు. కాస్తో కూస్తో చదువుకున్న దాన్ని ఉండి వాళ్ళకి అలాంటి పరిస్థితి కల్పించడం ఎందుకని మరో సంగతి. మరో పదేళ్లకే జ్ఞానం వచ్చిరాని పిల్లాన్ని గుమస్తాగా చేర్పించి వాడి సంపాదనతో కడుపు నింపుకోవాలని నేను అనుకోవడం లేదు. భగవంతుడి దయవల్ల నాకు చదువుంది. దాన్ని వినియోగించి పిల్లలిద్దరినీ పెద్ద చదువులు చదివించాలని నా కోరిక. ఈ జీవితం ఈ విధంగా ఉపయోగపడాల్సిన యోగం ఉండడం వల్లే అంత పట్టుదలగా చదువుకోవడం జరిగిందేమో. పిల్లలిద్దరి భవిష్యత్తును గురించి ఎన్నో బంగారు కలలు కన్నారు వారు. వాళ్ళిద్దరూ ఎంతో అదృష్టవంతులు కావాలని మురిసిపోయారు. వారి కలలన్నీ కాకపోయినా కొన్నైనా నిజం చేయాల్సిన బాధ్యత నా మీదుంది. తల్లిగా అది నా కర్తవ్యం అంది ఉద్రేకపడుతూ. పిల్లల అదృష్టాన్ని భవిష్యత్తుని మనం అనుకున్నట్లు తీర్చిదిద్దగలమా? వెటకారంగా అన్నాడు సూర్యం. వాళ్ళ అదృష్టాన్ని తీర్చిదిద్దడం నా చేతుల్లో లేకపోయినా వాళ్ళు అనాథలుగా బ్రతికే అవస్థ తప్పించడం నా చేతిలో ఉంది. నేను ఉద్యోగంలో చేరతాను. మన కుటుంబానికి మీకు ఎవరికీ ఎలాంటి చెడ్డ పేరు రాకుండా నేను చూసుకోగలను. నాపై ఆ మాత్రం విశ్వాసం ఉంచండి. నువ్వు ప్రత్యేకంగా ఏ చెడ్డ పేరు తీసుకురానక్కర్లేదు. నువ్వు వీధిలో వెళ్తుంటే అదిగో పలానా ఆయన కూతురు, పలానా చెల్లెలు అని నలుగురు చెప్పుకుంటుంటే మా తలలు వంగిపోతాయి. ఎవరైనా నాలుగు రోజులు చెప్పుకుంటారు, వారం రోజులు చెప్పుకుంటారు, అంతే. మీకైనా మొదట్లో కొత్తగా బాధగా ఉంటుంది, తర్వాత అదే అలవాటైపోతుంది. నేను చేసింది మంచి పనే అని మీరు అనుకుంటారు కొన్నాళ్ళు పోయాక అంది ఇందిర. గర్ల్స్ స్కూల్లో ఉద్యోగానికి ఇంత రభస జరుగుతుంటే నిజంగా తన మాట పట్టుకుని పూర్ణయ్య మాస్టారు వాళ్ళ స్కూల్లోనే ఓ పోస్టు చూపించుంటే వీళ్ళని ఒప్పించడం తన వల్ల కాదేమోననిపించింది. చెల్లెలి మొహంలోకి ఒకసారి చూసి, మా మాటలు లక్ష్యపెట్టే స్థితి దాటిపోయావని తెలిసి ఇంతసేపు నోరు పారేసుకోవడం నాదే తప్పు అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్యం. ఏమ్మా, నువ్వు అలాగనుకుంటున్నావా అంది ఇందిర తల్లితో. ఎలా అనుకుంటే మాత్రమే నువ్వు వినందానికి అంది ఆవిడ నిష్ఠూరంగా. మీరు నిదానంగా మరోసారి ఆలోచించండి. ఈ అవకాశం చేయిజారిపోయిందంటే మళ్ళా ఎప్పటికొస్తుందో. ఇందిర మాటలు పూర్తి కాకుండానే వైకుంఠం బయటికి వెళ్ళిపోయారు. ఏమో బాబు, నేను ఎల్లుండి వెళ్ళిపోతున్నాను. మీ పాటలేయో మీరు పాడండి. మా అత్తవారికి తెలిస్తే మాత్రం మన పరువు నిలవదు అంటోంది సావిత్రి లోపల వదినగారితో. అందరి మాటల్ని అన్ని అవమానాల్ని దిగమింగి కార్యం సాధించుకురావడానికి బయలుదేరింది ఇందిర, వేయి దేవుళ్లను తలుచుకుంటూ.
ఓ పదిహేను రోజులకే ఆర్డర్ వచ్చింది. తన స్కూల్కి పక్కనే ఉన్న మరో స్కూల్లో గిరిని చేర్పించింది. తనతో పాటే తీసుకుపోతూ ఉండేది. ఇంట్లో ఉంచేసిన పద్మ విషయమే మధ్య మధ్య ఏదో గొడవ జరుగుతుండేది. కొన్నాళ్లపాటు నేను ఇలాంటి వాటికి బాధపడడం మర్చిపోవాలి, దాన్ని కూడా స్కూల్లో చేర్పించిందాక ఇవి తప్పవు అని సరిపెట్టుకుంది. మొదటి నెల జీతం రాగానే ఖర్చులకి కొద్దిగా ఉంచుకుని మిగతా దాంట్లో పిల్లలిద్దరికీ చెరోజత బట్టలు తీసుకుని తల్లికి వదినగారికి చీరలు తీసుకుంది. వదినకిచ్చావు చాలే, ఇది నువ్వు తీసుకో, నాకొద్దు అంది కామేశ్వరమ్మ. చివరికి ఇందిర మరీ బలవంతం చేస్తుంటే ఈసారి ఇప్పుడైనా ఇద్దుగాన్లే అనేసింది. మళ్లీ నెల జీతం వచ్చింది. దాంతో ఏం కొనాలి, ఎవరెవరికివ్వాలి అని ఆ నెలంతా ఆలోచిస్తూనే ఉంది. కానీ ఏ నిర్ణయానికి రాలేకపోయింది. ఇంట్లోకి రాగానే జీతం వచ్చిందమ్మా అని అడిగి ఏదో ఖర్చుకు కావాలని తీసుకుంది కామేశ్వరమ్మ. తన నెల రోజుల ఆలోచన ఒక క్షణంలో తేలిపోయినందుకు తనలో తనే నవ్వుకుని, బోల్డు ఖర్చులుంటాయి పాపం, ఏదైనా మా అందరి కోసమేగా అని సరిపెట్టుకుంది. పై నెల ఆ పై నెల అలాగే జరగడంతో ఇంకా ఆవిడ అడగకపోయినా స్వంతానికి కాస్త ఉంచుకుని మిగతాదంతా తల్లి చేతికి ఇచ్చేస్తుండేది. నీ సంపాదన నాకెందుకమ్మా అంటూనే ఆవిడది పుచ్చుకుంటుండేది. ఇందిర తృప్తిగా ఊపిరి పీల్చుకునేది. ఓ రోజు ఇందిర మామూలుగానే స్కూలుకి వెళ్ళిపోయింది. కాసేపటికి సావిత్రి అత్తగారు మామగారు బండి దిగారు. హఠాత్తుగా వచ్చిన వారిని చూసి కామేశ్వరమ్మ చెమటలు కక్కుకుని తలనొప్పిగా ఉందని ఇంట్లో ఉండిపోయిన గోపిని స్కూలుకు తరిమింది. ఇష్టం లేకపోయినా ఆ వాళ్ళకి సెలవు తీసుకుని గిరిని కూడా తీసుకుని బయలుదేరింది. అమ్మ మనల్ని దొడ్డిదారిన రమ్మంది, వాళ్ళు చూడకుండా నిన్న గదిలోకి వెళ్ళిపోమంది అన్నాడు గోపి త్వర త్వరగా నడుస్తూ. ఇందిరకి ఎంత చికాకైనా వచ్చింది. అయినా దాన్ని అణచుకుని తప్పదన్నట్లు ఏదో తప్పు చేస్తున్న దానిలా పెరటి గుమ్మాన్ని ఎవరూ చూడకుండా ఇంట్లో ప్రవేశించి గదిలోకి వెళ్ళిపోయింది. మధ్యహాల్లో కామేశ్వరమ్మ చిన్న కూతురికి పట్టిన దుర్గతికి విలపిస్తూ మధ్య మధ్య కళ్ళు ముక్కు తుడుచుకుంటూ కబుర్లు చెబుతోంది వియ్యపురాలతో. వైకుంఠంగారు సూర్యం ఎవరూ లేకపోవడం వల్ల వీళ్ల మాటలే వింటూ సావిట్లో పడకుర్చీలో విశ్రాంతి తీసుకుంటున్నారు వియ్యంకుడు గారు. ఇందిరొచ్చి గదిలో కూర్చుంది అని నిర్ధారణ చేసుకున్నాక కామేశ్వరమ్మ వియ్యపురాల్ని గదిలోకి తీసుకువెళ్ళింది. వాళ్ల వెంట వియ్యంకుడు కూడాను. పలకరింపులు యథావిధిగా జరిగిపోయాయి. ఆ సాయంత్రం కామేశ్వరమ్మ ఓ కొత్త ప్రతిపాదన తీసుకొచ్చింది. రేపేల్లుండి స్కూల్కి వెళ్ళకమ్మా అంది మెల్లగా వచ్చి కూతురు పక్కన కూర్చుని. అర్థం కానట్లు తల్లి మొహంలోకి చూసింది ఇందిర. చూడు, ఆడవాళ్ళిలా ఉద్యోగం చేయడం అది వాళ్ళకిష్టం ఉండదు. అందులోనూ ఇప్పుడే నువ్వు ఇలా బయట తిరగడం వాళ్ళకి ఎంతో ఎబ్బెట్టు కనిపిస్తోంది. వాళ్ళ పద్ధతులన్నీ తెలుసుగా. అందుకే ఇవాళ నువ్వు వచ్చేదాకా అక్కడే కూర్చోబెట్టి నువ్వు ఇంట్లో లేవన్న సంగతి కూడా వాళ్ళకి తెలియకుండా ఎలాగో తంటాలు పడ్డాను అంటూ తను పడిన అవస్థంతా చెప్పుకొచ్చింది. హాఫ్ ఇయర్లీ పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, ఇంకా పాఠాలు పూర్తి కాలేదు. ఇలాంటప్పుడు సెలవు పెడితే ఏం బాగుంటుంది అంది ఇందిర నెమ్మదిగా. పాఠాలకేంటి, తర్వాత ప్రైవేట్ క్లాసులు పెట్టి పూర్తి చేద్దుగాన్లే, ఇప్పటికి మటుకు నా మాట విను అందావిడ ఇంకా కూతురు ఏం మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా. చేసేది లేక ఆ రెండు రోజులు సెలవు పెట్టి ఇంట్లోనే ఉండిపోయింది ఇందిర.
హాఫ్ ఇయర్లీ పరీక్షలు, యాన్యువల్ పరీక్షలు కూడా అయిపోయాయి. అన్ని స్కూళ్లకి సెలవులు ఇచ్చేశారు. లీలా, గోపి సావిత్రి అత్తవారి ఊరిలో సెలవులు గడిపి రావడానికి ప్రయాణం అయ్యారు. సెలవులిచ్చినప్పుడల్లా సావిత్రి ఉత్తరం రాయడం, వీలున్నప్పుడు వీళ్ళు వెళ్లడం అలవాటే. లలిత కూడా ప్రయాణం అయింది. కానీ పదహారేళ్లు నిండుతున్నా ఇంకా పెళ్లి ప్రయత్నాలు చేయడం లేదేమిటని ఆ పల్లెటూరులో నలుగురు ఆక్షేపిస్తారని పంపించలేదు కామేశ్వరమ్మ. ఎప్పుడు ఆ మూడు ముళ్ళు వేయించి పంపేద్దామా అని వాళ్ళకి ఆరాటంగానే ఉంది. ఈ ఏటితో ఊళ్ళో ఉన్న చదువు కూడా అయిపోతుంది. ఇక ప్రయత్నం చేయాలని అనుకుంటున్నారు. కానీ ఓ ఏడుకి ఓ ఏడు ఆకాశానికి అంటిపోతున్న పెళ్లికొడుకుల ధరలు చూస్తేనే ఆ భార్యాభర్తలు కళ్ళు తిరిగిపోతున్నాయి. అయినా తప్పేదేముంది? ఒక నెల్లాళ్లు అక్కడుండొచ్చేస్తూ నాలుగో పురిటికి సావిత్రిని పిల్లల్ని వెంటబెట్టుకొచ్చారు వాళ్ళు. వచ్చిన కాసేపటికే పెట్టి తెరిచి, అమ్మా అక్క నాకు ఈ బట్టలు కుట్టించింది, ఇదిగో నాకు ఈ పట్టుపరికిని ఓణి ఇచ్చింది అంటూ గొప్పగా చూపిస్తుంటే కామేశ్వరమ్మ మొహం చిరునవ్వుతో విప్పారింది. అంతంత ఖరీదులు పెట్టి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని మాట వరసకి ఓసారి కూతుర్ని మందలించి, సావిత్రి అసలు ఖర్చుకి వెరవదు, ఏదో వచ్చారు ఎలాగో వెళతారు అన్న పద్ధతిలో అంటీ ముట్టనట్లు ఉండలేదది. ఆ మధ్య నేను మీ మామగారు వెళ్ళినప్పుడు అల్లుడు అప్పటికప్పుడు టౌన్కి వెళ్ళి నాకు పట్టుచీర, మీ మామగారికి జరీ పంచల చాపు తీసుకొచ్చాడు. వచ్చిన బంధువుల్ని మర్యాదగా చూసి గౌరవంగా పంపించడం అసలు వాళ్ళింట్లో మొదటి నుంచి అలవాటే. ఎంతున్నా వచ్చిన ముత్తైదులకి బొట్టు పెట్టి రవిక గుడ్డ ఇవ్వడం తెలీదు కొందరికి అంటూ పెద్ద కూతురి అత్తవారి మర్యాద లక్షణాలన్నీ కోడలతో చెప్పుకుని మురిసిపోతోంది. ఆవిడ చెప్పిన దాంట్లో అబద్ధం కానీ అతిశయోక్తి కానీ ఏమీ లేకపోయినా అక్కడే కూర్చుని కూతురు గౌను కుడుతున్న ఇందిరముఖం చిన్నబోయింది. అమ్మ ఇవన్నీ ఎందుకు చెబుతున్నట్లు? అక్క ఎంతో పెట్టేస్తోందని నేను ఏమీ ఇవ్వడం లేదని నలుగురికి తెలియాలనేగా. నెల నెలా జీతమంతా అమ్మ చేతిలో పోస్తున్నాను కదూ. ఆ విషయం ఎవరూ ఒక్కసారైనా అనుకోరేం? నేను ఏ ఖర్చుకైనా ఉంటుందని తీసుకున్న డబ్బు కూడా ఒక్కోసారి ఇబ్బందిగా ఉంది అంటూ అడిగి పుచ్చుకుంటోంది. అదంతా ఎవరూ లెక్క వేసుకోవడం లేదు. నేను ఉద్యోగంలో చేరిన దగ్గర నుంచి వీళ్ళకిచ్చిన డబ్బు పెడితే అక్కిచ్చిన లాంటివి నాలుగు చీరలు, ఐదు పంచెలు, ఆరు పరికిణీలు కొనొచ్చు. అదెవరూ ఆలోచించరు. ఎంతసేపు అది ఇచ్చినవి చెప్పుకుని మురిసిపోవడంతోనే సరిపోతుంది. అయినా అది ఇస్తోందన్న పేరే గాని దానికి పది రెట్లు వీళ్ళకి వదలడం లేదు. ఎప్పుడూ పండగలని వేడుకలని ఇవని అవని ఏదో ఇస్తూనే ఉంటారు. రేపు ఈ పురిటి ఖర్చు, దాని తర్వాత బాలసార ఖర్చు. బావకి సిగ్గెంత లేదో ప్రతిసారి కొత్త పెళ్ళికొడుకులా బాలసారికి తయారైపోతుంటాడు అంటూ ఇష్టం వచ్చినట్లు పరుగులు పెడుతున్న మనసుని కళ్ళెం పట్టాపి, చిచ్చి, నా ఆలోచనలు మనసు రోజురోజుకి ఇలా సంకుచితమైపోతున్నాయేమిటి? నా జీతం గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకోవడం లేదనుకుంటున్నానే కానీ ఏడాది పైగా నేను నా పిల్లలు ఇక్కడే ఉంటున్నామనే విషయం ఒక్కసారైనా ఆలోచించానా? ఇక్కడ ఉన్నాను కనుక మధ్య మధ్య విసుక్కున్నట్లు అనిపించినా వేళకన్నీ అమర్చి పెడుతున్నారు కనుక నాకే బాధ్యత ఉండడం లేదు. లేకపోతే నేను ఇలా వెళ్ళి ఉద్యోగం చేయడానికి అసలు సాధ్యమయ్యేదా?
ఎలాగో ఇబ్బంది పడి చేసినా వచ్చిన జీతంతో ముగ్గురికి పదిహేను రోజులు కూడా గడిచేది కాదు. అందరితో ఉన్నాను కనుక హాయిగా గడిచిపోతోంది. అసలు నాలోనే ఏదో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మెల్లగా చోటు చేసుకుంటోంది. అదే అప్పుడప్పుడు ఇలా నా మనసుని చెడత్రోవ పట్టిస్తోంది. లేకపోతే అమ్మ వాళ్ళు అక్కని పెద్దగా అభిమానిస్తూ అందలమెక్కిస్తున్నారని, నన్ను చిన్నచూపు చూస్తున్నారని అనుకోవడం ఏమిటి? తనకి తనే సమాధానం చెప్పుకుంది ఇందిర. ఒరే, నువ్విక్కడ మామిడిపళ్ళు బాగా తిన్నావురా? గోపి అడుగుతున్నాడు గిరిని. ఓ, తాతగారు రెండుసార్లు తెచ్చారు సంతలో, గిరి హుషారుగా సమాధానం చెప్పాడు. ఇంతేనా? ఏసడించాడు గోపి. మేమక్కడ రోజూ కడుపు నిండా మామిడి పళ్ళే తినేవాళ్లం, ముంజికాయలకు లెక్కలేదనుకో. మా నాన్నగారు కొబ్బరి బొండాలు కూడా కొట్టిస్తుండేవారు. గోపి చెబుతున్నదానికి కృష్ణుడు మెరుగులు దిద్దాడు. నిక్కరు జేబులో రెండు చేతులు పెట్టుకుని ఏం మాట్లాడాలో తెలియక బిక్కమొహం వేసుకుని వింటున్నాడు గిరి. తిందుగాన్లేరా, నాలుగు రోజుల్లో పెద్ద బుట్టొస్తుంది, బోల్డు పళ్ళు అన్నాడు గోపి. అవును, మొన్నే కోయించి కాపు వేశారు, కాస్త పండగానే పంపిస్తాను అంది సావిత్రి. అన్నట్లుగానే పళ్లబుట్టొచ్చింది. పిల్లలంతా దాని చుట్టూ మూగారు. బుట్ట విప్పడమయ్యి కాకముందే నేనంటే నేననుకుంటూ తలో చెయ్యి వేసి పళ్ళు తీసుకున్నారు. ఆ తీసుకోవడంలో గిరి చేతికి బాగా పెద్ద పండొచ్చింది. దానికోసం కృష్ణుడు పేచి మొదలుపెట్టాడు. నేనివ్వను పో అన్నాడు చెయ్యి విసిరేస్తూ. ఏంట్రోయ్ ఆ దౌర్జన్యం? ఈ పళ్ళు వాడి తాతగారి తోటలోవి. వాడు దయతలిచిస్తే తీసుకోవాల్సిన వాళ్ళం మనమంతా, తెలిసిందా? గోపీ మాటలు విన్న గిరి మరి వెనక ముందు చూడకుండా, కాదు మా తాతగారి తోటలోవి అనేశాడు గబుక్కున. ఏడ్సావ్, నీకు తాత లేడు, మామిడి తోట లేదు, ఈడుకు మించిన కబుర్లు మాత్రం ఉన్నాయి బుట్ట సర్దుతున్న చంద్రం అన్నాడు. తల తిప్పి చూసిన గిరికి అతని మొహంలో ఏ భావం కనిపించిందో కాని పండు విసిరేసి తల్లి దగ్గరికి వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరు బ్రతిమలాడినా తీసుకోలేదు. పోన్లేమ్మా, వాడికేం తోటలు దొడ్లు ఉన్నాయి కనుకనా పళ్ళు ఫలాలు అనుభవించడానికి అనేసింది ఇందిర. సరేలే, వాడేదో సరదా కన్నదానికే మనసెంత కష్టపెట్టుకోవాలా అంది కామేశ్వరమ్మ తెల్లబోతూ. మధ్యాహ్నం పద్మని నిద్రపుచ్చుతూ గదిలో పడుకుంది ఇందిర. హాల్లో చాలామంది ఆడవాళ్లు కూడి కబుర్లు చెప్పుకుంటున్నట్టుగా గొడవ వినిపిస్తోంది. ఇంట్లో వాళ్లే కాకుండా పక్కింటి సుగుణమ్మగారు, అనసూయమ్మగారు కూడా వచ్చినట్లున్నారు. అంతా నవ్వుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. అంతమందిలోకి వెళ్ళడం అంటే ఓ విధమైన బెదురుగా ఉంటోంది ఇందిరకి. తను కూడా అక్కడుంటే మిగతా వాళ్లంతా హాయిగా నవ్వుకోలేక ఏడుపు మొహాలు పెట్టుకుని కూర్చోవాలి అనుకుంటారేమోనని భయం. అత్తయ్య, పాప ఏడుస్తోంది. గిరి గొంతు వాళ్ల మాటలకు అంతరాయం కలిగిస్తూ పలికింది. ఏం, ఎందుకు, మీరెవరైనా కొట్టారా అంది రుక్మిణమ్మ. ఉహుం, లేదు, మేమంతా బోర్డు ఆడుకుంటుంటే తను వచ్చింది. వచ్చి బిళ్ళలన్నీ కలిపేసింది. వెళ్ళిపోమని గోపీమామయ్య కేకవేశాడు అన్నాడు గిరి, అత్తయ్య ఏమంటుందోనని భయపడుతున్నట్లు.
కేకలేద్దని చెప్పు గోపికి, అందరూ కలిసి సరదాగా ఆడుకోండి. రేపు మేము ఎలాగో ఊరికి వెళ్ళిపోతాం కదూ, ఈ ఒక్కరోజుకి పాపను కూడా మీతో ఆడుకోనివ్వండి అంది రుక్మిణి. అని వెళ్ళిపోయాడు గిరి. అబ్బో, అల్లుడికి ఎప్పటినుంచే అత్త మాటల్లో మంచి గురున్నట్టుందే. రుక్మిణమ్మగారు హాయిగా కానీ కట్నం ఇవ్వనక్కర్లేకుండా కూతురి పెళ్లి చేసేస్తారు అంది సుగుణమ్మగారు నవ్వుతూ. ఆ ఇవ్వకివ్వక ఏలుడికే ఇవ్వాలి పిల్లని, అయినా మా అమ్మాయికి మొగుడు కుదిరే ఉన్నాడు అంది రుక్మిణి. అల్లుడు కుదిరిపోయాడా? ఎవరేంటి? కుతూహలంగా అడిగింది అనసూయమ్మగారు. బంగారం లాంటి మేనరికం ఉండగా ఎవరో ఎందుకవుతారు, మా సావిత్రి వదిన కొడుకే. ఇదిగో వదిన, మేం కాని కట్నం ఇవ్వం, కానీ మా అమ్మాయికి మాత్రం నీలాగే ఒంటెడు బంగారం పెట్టాలి అంది రుక్మిణి. అబ్బో, కోడలు గడుసుదే అన్న సుగుణమ్మగారి మాటలకి గడుసుదనమంతా కోడళ్లదే, ఈ వెర్రిబోగుల అత్తలు ఊరికే చెడపేరు తెచ్చుకుంటారు అంది కామేశ్వరమ్మ. అందుకే మా అమ్మ చక్కగా ఇంత మంచి అత్తగారు లేదు, కోడల్ని కూడా కూతురులాగే చూసుకుంటుంది అన్న పేరు తెచ్చుకుంది అంది సావిత్రి నవ్వుతూ. రేపు నువ్వు అంతే చెయ్యాలి మరి. అయినా నాకు తెలియక అడుగుతాను రుక్మిణి, నీ కూతుర్ని ఇవ్వకపోయినంత మాత్రాన గిరిబాబుకి పెళ్లి కాదనుకున్నావా? వాడికేం లక్షణంగా దొరబాబులా ఉంటాడు అంది కామేశ్వరమ్మ. బాగుంది, ఎందుకు దొరకరు? నేను మాత్రం అష్టైశ్వర్యాలతో తోలుతూగుతున్న సంబంధం వదులుకుని అలాంటి సంబంధం చేయను రుక్మిణి సమాధానం చెప్పింది. పోనీ ఈసారి ఇంకో అమ్మాయి పుడితే చిన్న మేనల్లుడికిద్దురుగాని. సుగుణమ్మగారి మాటల్ని మధ్యలోనే అందుకుని, ఇంకో అమ్మాయి పుడితే మా బాబాయ్ కొడుక్కిస్తాను, పిల్లాడు చక్కగా ఉంటాడు, వాడికి ఇవ్వడానికైనా ఈసారి కూడా అమ్మాయే పుడితే బాగుండనుంది అంటున్న రుక్మిణి మాటలకి అందరూ నవ్వేశారు. సరేలే, ఆ అమ్మాయి వింటే బాధపడుతుంది, అసలు అది ఎక్కడుంది, ఈ గదిలో లేదు కదా అంది కామేశ్వరి అప్పుడే ఆ సంగతి గుర్తొచ్చినట్టు. ఇంతకీ దాని రాత అలా ఉండడం వల్లే వెతుక్కుంటూ వచ్చినట్లే వచ్చింది సంబంధం. ఆస్తి లేకపోయినా పిల్లాడు బుద్ధిమంతుడు, ఏదో సంపాదించుకుంటున్నాడు కదా అనుకున్నాం. కానీ ఇలా జరుగుతుందని, వీళ్ళంతా నిరాధారంగా అయిపోతారని ఎప్పుడూ ఊహించుకోనైనా లేదు అంది మళ్ళీ ఆవిడే గాద్గాదికంగా. కాసేపు నిశ్శబ్దం అల్లుకుపోయిందక్కడ. తర్వాత మళ్లీ సాగిన సంభాషణంతా సావిత్రి సిరి సంపదల గురించే. కొడుకు పెళ్లిని గురించిన ఆలోచన కానీ బెంగ కానీ ఎప్పటినుంచి లేకపోయినా ఆ సంభాషణలోని ప్రతి అక్షరం ఆమె హృదయంలో ముల్లులా గుచ్చుకుని బాధించసాగాయి. తల్లిదండ్రులకు కూడా అదృష్టంతో తొలతూగుతున్న సంతానం అంటేనే అభిమానం ఎక్కువగా ఉంటుంది కాబోలు అని మరోసారి అనుకోక తప్పలేదు. సాయంత్రం పిల్లలందరూ స్నానాలు చేస్తామంటూ తువ్వాళ్లు తీసుకుని బయలుదేరారు. నేను ముందంటే నేను ముందని బాత్రూం దగ్గర మరో తగువైంది. చివరికి గిరి గబుక్కున లోపలికి వెళ్లి తలుపు గడి పెట్టేసుకున్నాడు. ఒళ్ళు మండిపోతున్న కృష్ణుడు చేతులు నొప్పి పుట్టిందాకా తలుపు కొట్టి అక్కడే కూర్చున్నాడు గునుస్తూ, ఎంతమంది పిలిచినా లోపలికి రాకుండా. కాసేపటి తర్వాత విజయగర్వంతో తలుపు తీసుకొస్తున్న గిరి ఒంటినిండా ఇంత మన్ను పోశాడు ఉక్రోషంతో. దాంతో మళ్ళీ ఇద్దరూ కలియబడ్డారు. ఆ గొడవ విని సూర్యం వచ్చి విషయం తెలుసుకుని గిరిని రెండు వేసి యువతలకు లాగి, నువ్వు ఎప్పుడు ఇక్కడే ఉండేవాడు కదరా, వాడు నాలుగు రోజులుండి వెళ్ళిపోతాడు, సరదాపడి ముందు వెళతానంటే ఊరుకోక నువ్వు దూరు కూర్చుంటావా అంటూ కేకేశాడు. గిరి గొడ్ల నీరు కుక్కుకుంటూ నిలబడిపోయాడు.
ఎప్పుడూ ఎక్కడుండేవాడివి అన్న ఒక్క మాట వెయ్యి శూలాల్లా గుండెని తూట్లు పొడుస్తుంటే ఏమీ చేయలేకపోయినా నిస్పృహతో కూడిన బాధని కోపాన్ని అణుచుకోలేక, స్నానం చేసొచ్చినవాడు ఒంటి నిండా మన్ను పోసినవాడు బాగానే ఉన్నాడు, లోకుగా ఉన్నాడని వీణ్ణి కొట్టావు అనేసింది ఇందిర చటుకున. సావిత్రి, కామేశ్వరమ్మ మొహాలు చూసుకున్నారు. అంత పౌరుషం ఉన్నదానివి కొడుకును అదుపులో పెట్టుకోలేకపోయావు అనేసి వెళ్ళిపోయాడు సూర్యం. ఇందిర మౌనంగా కొడుకును తీసుకుపోయి నూతి దగ్గర నాలుగు చేదలు తోడిపోసి లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. రెండు రోజుల దాకా పెద్దవాళ్లంతా మొహాలు ముడుచుకుని ముభావంగా ఉంటూ వచ్చారు. కానీ కృష్ణుడు, గిరి మర్నాటికే స్నేహితులైపోయారు. కొద్ది రోజులు మళ్ళీ ప్రశాంతంగా గడిచాయి. ఓ సాయంత్రం చంద్రం బజారుకు వెళుతుంటే మళ్ళీ పిల్లలిద్దరూ తయారయ్యారు సైకిల్ మీద తీసుకువెళ్ళమని. అప్పటికి కృష్ణుడి ముస్తాబు పూర్తయింది. గిరి షర్టు వెతుక్కోవడంలోనే ఉన్నాడు. నువ్వు బట్టలు వేసుకుని సిద్ధంగా ఉండు, మళ్ళీ వచ్చి తీసుకువెళతాను అని స్టాండు తీసి కృష్ణని ఎక్కించుకుని వెళ్ళిపోయాడు చంద్రం. గిరి తల్లినడిగి ఇస్త్రీ చొక్కా తొడిగించుకుని తలదూకుని తయారై వీధి అరుగు మీద నిలబడ్డాడు మామయ్య కోసం. చాలాసేపటి తర్వాత తిరిగొచ్చిన చంద్రం కృష్ణుణ్ణి దింపేసి సైకిల్ లోపలికి తెచ్చేస్తుంటే, మామయ్య నన్ను తీసుకుని వెళతానన్నావుగా అని జ్ఞాపకం చేశాడు గిరి. అబ్బా ఇప్పుడా ఆలస్యమైపోయిందిరా అన్నాడు చంద్రం. నన్ను రెడీగా ఉండమన్నావు కదూ, పెట్లో చొక్కా తీసుకుని తొడుక్కున్నాను అన్నాడు గిరి జాలిగా మావయ్య కళ్ళలోకి చూస్తూ. కానీ ఆ మావయ్య కరగలేదు. ఏడిసావులే, పెట్లో చొక్కా తొడుక్కున్నాడట, డెబ్బై చిరుగులు అదిను, మా కృష్ణుని చూడు చక్కగా సిల్కు బుష్కోటు తొడుక్కున్నాడు అన్నాడు. పోన్లే, చీకటైపోయిందిగా, చిరిగిపోతేనేం తీసుకువెళ్ళు ఇంకా బ్రతిమాలుతున్నాడు గిరి. ఏంట్రా ప్రాణాలు తీస్తున్నావు, ప్రతిదానికి వాడితో వంతేమిటి, వాడు నాలుగు రోజులుండి వెళ్ళిపోతాడు, నువ్వెప్పుడూ ఉండేవాడివేగా అంటూ సైకిల్ తెచ్చి లోపల పెట్టేశాడు. నీ పనయిందిలే అన్నట్లు చప్పట్లు కొడుతూ వచ్చేశాడు కృష్ణుడు. గిరికి దుఃఖం ముంచుకొచ్చింది. పొరుగు పొరుగున వెళ్ళి ఎదురుగా కనిపించిన తల్లి రెండు కాళ్ళకి చుట్టేసుకుని చీరలో తలదాచుకుని ఏదో చెప్పబోయి బావురుమన్నాడు. ఇందిర వాడి కళ్ళు తుడిచి మెల్లగా బుజ్జగించి అసలు విషయం రాబట్టింది. వాడు మరిచిపోకుండా కృష్ణుడు కూడా సాయం చేశాడు. పోనీలే వెదవ సైకిల్, పెద్దయ్యాక కారే కొనుక్కుందుగాని హాయిగా అంటూ వాణ్ణి గదిలోకి తీసుకుని వెళ్ళిపోయింది. పెద్ద కారేనా, నిజంగా కొనిస్తావా? అది నేను తొక్కగలనా? మరెప్పుడు కొంటావు అంటూ వాడికి కలిగిన అనుమానాలన్నీ తీర్చుకుంటున్నాడు గిరి. దుఃఖం ఆపుకుంటూ ఎలాగో వాడి ప్రశ్నలకి మధ్య మధ్యన సమాధానాలు ఇస్తుందే కాని ఇందిర మనసు అభిమానంతో సంతాపంతో మెలితిరిగిపోతోంది. ఎప్పుడు ఇక్కడే ఉండేవాడివి, ఎప్పుడు ఇక్కడే ఉండేవాడివి, మేము ఆ విషయం మరిచిపోతామనా? అయినప్పుడు కానప్పుడు వీళ్ళు దాన్ని ఇలా గుర్తు చేస్తుంటారు. నేను కష్టపడి సంపాదించిందంతా చేతిలో పోస్తుంటేనే ఇంత లోకుగా ఉన్నామే, మరి బొత్తిగా నిరాధారంగా ఉంటే ఇంకెంత లోకుగా చూసేవారో. లోలోపలే కుమిలిపోతూ పడుకున్న ఇందిర కొడుకు నిద్రపోతున్నాడని గ్రహించి కళ్ళు తుడుచుకుని వాణ్ణి లేపి తీసుకువెళ్లి అన్నం పెట్టింది. వాడు నిద్రమత్తులో కళ్ళు మూసుకునే కూర్చున్నాడు. గబగబా అన్నం కలిపి తినిపిస్తోన్న ఇందిర కళ్ళు వాడి భుజం మీద చిరుగుల మీద పడ్డాయి.
కృష్ణుడిది సిల్కు చొక్కాట, నా చొక్కా నిండా డెబ్బై చిరుగులున్నాయట. వెక్కిళ్ళు పెడుతూ గిరి కాసేపటి క్రితం చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. చెమరుస్తున్న కళ్ళని చటుక్కున ఎవరూ చూడకుండా అద్దేసుకుంది. అప్పటికే కనిపెట్టిన తల్లి అలా ఉన్నావేం అంది కూతురి మొహంలోకి చూస్తూ. బాగానే ఉన్నానే పొడిగా సమాధానం చెప్పి గిరిని లేవదీసి చేయి కడిగించింది.